హాయ్ ఫ్రెండ్స్, బాతులు కాయడానికి అయితే ఇగో వీళ్ళైతే కావలి నుంచి వచ్చారు. ఇందాక నాకు చెప్పిండు ఫ్రెండ్స్. ఇగో బాతు పిల్ల, అన్ని బాతు పిల్లలే. ఒక ఊరు మేత అయిపోయినాక ఇంకొక ఊరు వెళ్తారంట. అట్ట ఎన్ని ఊర్లేం తిరుగుతూనే ఉంటాయంట అవి పెద్ద అయిందనక. ఎలా తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను వెళ్తున్నాగా వాడికి భయం పుట్టి ఉరుకుతున్నాయి. రెప్ప మూసి రెప్ప తెరిసే కల్లా ఉరికే పని మీద ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్ని బాతు పిల్లలే. వీళ్ళు మామూలు కష్టం కాదు ఫ్రెండ్స్. ఊరిని వదిలేసి బతకడం కోసం వస్తారు ఫ్రెండ్స్. ఒక ఊరు తర్వాత ఒక ఊరు అటు తిరగాలంటే చాలా కష్టం. వాళ్ళ లగేజ్, వాళ్ళు ఈ బాతులు అన్నిటి అల్లించుకుంటా, ఏ వెహికల్స్ ఏమి లేవు, కాలినడకే ఫ్రెండ్స్ వీళ్ళందరూ నడిచేది. ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు అక్కడ చూడు ఈత కొడుతున్నారు. వాహో, చిన్న చిన్న పిల్లగాళ్ళు ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీ వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వాళ్ళిద్దరే ఆడుతున్నారు నీళ్ళలో. నాకైతే భయం వేస్తుంది ఆ పిల్లగాళ్ళని నెట్టుకుంటుంటే, ఎందుకంటే నీళ్ళు కదా ఫ్రెండ్స్, ఇబ్బంది అయితే. చిన్న పిల్లగాళ్ళని వేసుకొని ఊరూరు తిరగాలంటే చాలా కష్టం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఇలా కామెంట్ చేయండి.